హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము ఆ అమ్మ ఆశీస్సులతో, ఆ అమ్మ ఆశీర్వాదంతో మేము చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని, ఆ అమ్మ ఆశీస్సులు ఎప్పుడూ మీకు ఉండాలని మనసారా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే మీకు మంచి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to Sri Lakshmi designs and vlogs. నేను మీ దివ్య అండి. ఈరోజు నవరాత్రిలో భాగంగా శ్రీ అన్నపూర్ణాదేవి అండి అమ్మవారు. అన్నపూర్ణాదేవి అలంకరణలో అమ్మవారు అయితే చాలా చక్కగా మెరిసిపోతున్నారు. మరి ఆ రోజు అయితే నేను బాల పూజ అయితే చేస్తున్నానండి. కుమారి పూజ, బాల పూజ అని అంటారు, అలాగే కుమారి పూజ అని కూడా అంటారండి మా సైడ్ అయితేని. ఈరోజైతే మా ఇంటి దగ్గర ఉన్న చిన్న పాపనైతే తీసుకొచ్చాము. తీసుకొచ్చి పాపకైతే పూజ చేస్తున్నానండి, కుమారి పూజ అండి. ఆ పాప పేరు వచ్చి దాక్షి అండి. నాకు చాలా ఇష్టం అండి దాక్షి అంటేని. ఆ భలే క్యూట్గా ఉంటుంది. ఎందుకంటే చిన్నప్పుడు అచ్చం ఆ నేను అలాగే ఉండేదాన్ని అండి, అంతే సన్నగా ఉండేదాన్ని. నా కొడుకు కూడా అంతే సన్నగా అంతే క్యూట్గా ఉండేవాడండి. ఆ అది చాలా చక్కగా ముద్దు ముద్దుగా మాట్లాడుతుంది, చక్కగా ఇంట్లోకి వచ్చి కూర్చుని ఆడుకుంటుంది, ఆ టీవీ చూస్తూ డ్యాన్స్లు వేస్తుంది. మాకు చాలా ఇంట్లో పిల్లలా కలిసిపోయింది అన్నమాట. దాన్ని తీసుకొచ్చి రోజైతే ఆ అమ్మవారి రూపంగా భావించి ఆ కుమారి పూజ అయితే చేస్తున్నానండి. ఆ చూడండి పారాని చూడండి ఎంత చక్కగా పెట్టించుకుంటుందంటే వేరే పిల్లలైతే ఆ మారం చేస్తారు. చూడండి మనకి అయితే ఆ మన సబ్స్క్రైబర్స్ అందరికీ మన చిట్టి అన్నపూర్ణాదేవి ఆ హాయ్ చెప్తుంది. మీరందరూ కూడా హాయ్ చెప్పండి. ఆ పాప చెప్పిన హాయ్ మీకు నచ్చినట్లయితే ఆ రెడ్ కలర్ హార్ట్ సింబల్ అయితే కామెంట్లో పెట్టండి. ఆ పాపకైతే ఇక పారాణి అయితే పెట్టేశాను. పారాణి పెట్టిన తర్వాత ఇక గంధము, బొట్టు, ఆ పువ్వులు, గాజులు. ఆ పాప చిన్న పాప కదండి, మనం చీర అయితే పెడితే ఆ పాపకి యూజ్ అయ్యేటట్టుగా ఉండాలి కాబట్టి నేనైతే ఒక చిన్న గౌన్ అయితే తీసుకున్నానండి. దానికి సరిపడగా చిన్న గౌన్ అయితే తీసుకున్నాను. పళ్ళు, అలాగే తమలపాకులు, అరటిపళ్ళు, శనగలు, వక్క, పసుపు, కుంకుమ అన్నీ వేసి తాంబూలం అయితే సిద్ధం చేశానన్నమాట అమ్మవారికి ఇవ్వడం కోసం.
అంటా ఉంటారు కదండి, ఆ చిన్నపిల్లలు భగవత్ స్వరూపం అని చెప్పి. ఆ నాకైతే సాక్షాత్తు ఆ అన్నపూర్ణాదేవి వచ్చి కూర్చున్నట్టే అనిపించిందండి నాకు. ఆ నిజంగా చాలా సంతోషం అనిపించింది, చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఆ అలాగే తర్వాత నేను సువాసిని పూజ కూడా చేస్తానండి. లాస్ట్ మహిషాసుర మధ్య నవమి రోజు నాడు ఆ కుమారి సారీ సువాసిని పూజ అయితే కూడా చేస్తానండి నేను. ఆ చూడండి తన గోరింతాకంట చూడండి, ఆ నచ్చిందా అని తనకి చెప్పండి. మరి తను అడుగుతుంది నచ్చిందో లేదో కామెంట్లో అడుగు అడుగుతుంది. ఆ మరి చెప్పండి, మరి కామెంట్లో చెప్పండి నచ్చిందో లేదో అనేది. ఆ గాజులు వేస్తానండి. ఆ దాని చేతులు చూడండి ఎంత సన్నగా ఉన్నాయో, దానికి సరిపడా గాజులు అయితే దొరకలేదండి అసలు. ఆ చిన్న సైజు గాజులు అయితే ఆ నాకైతే దొరకలేదండి. అప్పటికప్పుడు వెళ్ళి మా వారు తీసుకొచ్చారు. గాజులు అయితే చాలా పెద్దగా అయిపోయినాయి, ఇంకా చివరి మోచేపు దాకా కూడా వెళ్ళిపోయినాయి అండి అవి ఆ గాజులు. కానీ బాగున్నాయండి గాజులు కూడా చాలా బాగున్నాయి, మంచిగా తీసుకొచ్చారు. ఆ చూడండి చెవిలో పువ్వు పెట్టాను. తనకి హెయిర్ లేదండి, మూడో సంవత్సరంలో పుట్టింటికలు తీర్చారన్నమాట ఆ తిరుపతిలోని. ఆ ఇక ఇంకా అప్పుడే హెయిర్ రాలేదు దానికి ఆ తనకి. ఇంకా అందుకని ఇంకెలాగ పువ్వు పెట్టాలి కదా అని ఇంకా చెవిలో పెట్టేయమన్నారు అత్తమ్మ గారు. నేను చెవిలో పెట్టేశానండి. చూడండి ఎంత క్యూట్గా తీసుకుంటుందో చూడు, చేతులు ఎలా చాపి ఎంత క్యూట్గా తీసుకుంటుందో, నాకు భలే ముద్దేసింది. చిట్టి చిట్టి అన్నపూర్ణాదేవి ఫోటో కూడా ఎంత చక్కగా పోజులు ఇస్తుందో చూడండి. ముద్దు పెట్టమంటే ఎంత చక్కగా ముద్దు పెట్టిందో అండి. తర్వాత అయితే అక్షింతలు వేసి ఆశీర్వదించమని ఆ అడిగామండి. అడిగితే చక్కగా తీసుకుందండి అక్షింతలు కూడా, చక్కగా చాలా చక్కగా అక్షింతలు తీసుకుని గుప్పెటతో పట్టుకొని ఆ నేను కాళ్ళకి దండం పెడుతుంటే ఏ ఆ అక్షింతలు నెత్తి మీద వేసి చూసారా ఎలా దీవిస్తుందో చూడండి. అస్సలు కదలకుండా ఎటు తిరగకుండా చక్కగా ఆశీర్వదిస్తుందండి. మరి మీకు నచ్చిందా మా చిట్టి అన్నపూర్ణదేవి? ఆ నచ్చితే లైక్ చేయండి, అలాగే రెడ్ కలర్ హార్ట్ సింబల్ కూడా ఇవ్వండి. చూడండి తీసుకుంది, చూడండి ఎంత చక్కగా ఉందో చిట్టి చిట్టి అన్నపూర్ణాదేవి. చక్కగా లంగా లంగా జాకెట్ వేసుకుందండి, ఎంత చక్కగా వేసుకుందో.
ఇక ఆ రోజు అయితే పూజ చేసేసుకుని ఆ ఇక అమ్మవారికి నైవేద్యం అయితే ప్రిపేర్ చేసేసి ఇక సాయంత్రం ఇంకా పూజకు రెడీ అవ్వాలి కదండి. ఆ దర్శనానికి కూడా టెంపుల్కి కూడా వెళ్ళాలి కదండి, ఇంకా టెంపుల్కి వెళ్ళాలి అని చెప్పేసి అప్పటికి లేట్ అయిపోయిందండి, పదకొండు అది అయిపోయింది. అమ్మవారికి నైవేద్యం ప్రిపేర్ చేయాలి. ఆ ఇక ఈ హడావిడి అంతా అయిపోయిన తర్వాత ఇక నేను ప్రిపేర్ అయితే చేసేసాను లంచ్ అనేది అమ్మవారికి. చూడండి ఇలాగా హారతి కూడా ఎంత చక్కగా తీసుకుందో కూడా అండి హారతి. చాలా అమ్మ సరిపోతుందా, సంతోషమైన అమ్మా అని అడుగుతుంటే ఆ ఎంత చక్కగా చెప్తుందో, సంతోషమే నాకు సంతోషమే అని అని అంటుంది. తను మాటలు చూడండి ఎంత చక్కగా పలుకుతుందో అని. ఆ అదిగోండి చూడండి, ముద్దు పెట్టమంటే ఎంత చక్కగా ముద్దు పెడుతుందో. సాక్షాత్తు అన్నపూర్ణాదేవే ముద్దు పెట్టిందండి నాకు, అదృష్టమే కదా మరి. ఆ మరి ఇదండి ఆ ఇవాల్టి మా ఇంట్లో చేసుకున్న కుమారి పూజ అండి. ఆ మరి మీ సైడ్ ఎలా చేస్తారండి? మా సైడ్ అయితే మా అత్తయ్య గారి దగ్గరుండి నాకు ఇలాగే చేపించారు. మరి ఆ ఏమన్నా ఆ స పొరపాట్లు ఏమన్నా ఉన్నా లేకపోతే ఇంకా ఏమన్నా చేయాల్సి ఏమన్నా ఉంటే మర్చిపోయి ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఆ మరి మా సైడ్ అయితే ఇలా చేస్తారు కుమారి పూజనండి. మేము ఇలాగే చేసాము. ఆ తన చేతులు చూడండి ఎంత చక్కగా పెట్టించుకుందోని, గోరింతా కూడా కదలకుండా చక్కగా పెట్టించుకుంది. ఆ తర్వాత ఏదన్నా పెట్టాలి కదండి స్వీట్ అనేది. ఆ నేను అమ్మవారి దగ్గర ప్రసాదం అయితే తీసి అమ్మవారికి తనకైతే పెట్టేసాను అన్నమాట. మరి ఇదండి ఇవాల్టి వీడియో. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఏం చేయాలి? లైక్ చేయాలి, షేర్ చేయాలి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ ఆన్లో పెట్టుకోండి. అలాగే నచ్చితే కనుక కామెంట్ చేయండి. చాలా thank you. మా వీడియోస్ని చాలామంది ఆదరిస్తున్నందుకు చాలా చాలా thank you so much అండి. కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మళ్ళీ మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు మరి ఉంటానండి. జై శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, జై జగన్మాత. ఆ జగన్మాత ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని మనసారా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఆ మమ్మల్ని కూడా ఆశీర్వదించమని కోరుకుంటూ ఇవాల్టి వీడియోనైతే ఎండ్ చేసేస్తున్నాను. సరే అండి, మరి ఉంటాను. Bye bye.